Welcome to our Nirudyogi Bachavo YouTube channel. భారతదేశ చరిత్ర సింధు నాగరికత అనే టాపిక్ మీద ఆల్రెడీ మనం పార్ట్ 1, పార్ట్ 2 వీడియోలు చేయడం జరిగింది. దానికి కంటిన్యూషన్గా ఈ పార్ట్ 3 వీడియో. ఈ వీడియోను స్టార్ట్ చేయడం కంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినా లేదా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకున్నా ముందుగా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ క్వశ్చన్, మెసపటోమియా నాగరికతకు సంబంధించిన బూడిద కుప్పలు ఏ నగరంలో లభ్యమయ్యాయి? Option 1 Lothal, option 2 Kalibangan, option 3 Harappa, option 4 Chanhudaro. Answer option 3 Harappa. Next question, ఋగ్వేదంలో వర్ణనాల ప్రకారం ఇంద్రుడిచే పిడుగుబాటుతో ధ్వంసం చేయబడిన సింధు నగరాలు? Option 1 Rangapur Lothal, option 2 Surkotada Kot Diji, option 3 Mohenjodaro Chanhudaro, option 4 Harappa Mohenjodaro. Answer option 4 Harappa Mohenjodaro. Next question, Sindhu ప్రజలు వరి సాగు చేసినట్లు ఆధారాలు లేవని ఏ చరిత్రకారుడు అభిప్రాయపడ్డాడు? Option 1 Romila Thapar, option 2 RS Sharma, option 3 AL Basham, option 4 RS Bisht. Answer option 3 AL Basham. Next question, Sindhu ప్రజలు చేసినటువంటి కుండలకు గల పేరు? ఆప్షన్ 1 గోధుమ వర్ణపు కుండలు, ఆప్షన్ 2 బూడిద వర్ణపు కుండలు, ఆప్షన్ 3 నలుపు మరియు ఎరుపు వర్ణపు కుండలు, ఆప్షన్ 4 నలుపు పూత వర్ణపు కుండలు. ఆన్సర్ ఆప్షన్ 4 నలుపు పూత వర్ణపు కుండలు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాచీన భారతదేశ చరిత్రలో మొదటిసారిగా వరిని పండించిన వారు ఎవరు? ఆప్షన్ 1 మొహెంజోదారో ప్రజలు, ఆప్షన్ 2 లోథాల్ ప్రజలు, ఆప్షన్ 3 చన్హుదారో ప్రజలు, ఆప్షన్ 4 హరప్పా ప్రజలు. ఆన్సర్ ఆప్షన్ 2 లోథాల్ ప్రజలు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ చరిత్రలో తొలి ఆది మానవుడు రామాపిథికస్ అవశేషాలు బయటపడిన ప్రదేశం? Option 1 Pir Panjal, option 2 Shivalik పర్వతాలు, ఆప్షన్ 3 జాస్కోర్ పర్వతాలు, ఆప్షన్ 4 లడక్ పర్వతాలు. ఆన్సర్ ఆప్షన్ 2 శివాలిక్ పర్వతాలు. నెక్స్ట్ క్వశ్చన్, టెర్రకోట మట్టితో తయారు చేసిన గుర్రపు బొమ్మ, బియ్యపు గింజ లభించిన ప్రాంతము? Option 1 Lothal, option 2 Harappa, option 3 Ropar, option 4 Chanhudaro. Answer option 1 Lothal. Next question, 1904 సంవత్సరంలో ప్రాచీన కట్టడాల పరిరక్షణ కోసం చట్టాన్ని తీసుకువచ్చి భారత పురావస్తు శాఖను పునరుద్ధరించింది? Option 1 Alexander Cunningham, option 2 Lord Curzon, option 3 Robert Bruce Foote, option 4 S Krishnaswamy. Answer option 2 Lord Curzon. Next question, కంచు పరిశ్రమ ఆధారాలు బయటపడిన నగరాలు? Option 1 Harappa Chanhudaro, option 2 Lothal Harappa, option 3 Chanhudaro Lothal, option 4 Harappa Mohenjodaro. Answer option 1 Harappa Chanhudaro. Next question, అత్యధిక సంఖ్యలో రాగి పనిముట్లు లభించిన ప్రాంతం? Option 1 Gilund, option 2 Inamgaon, option 3 Thambavati, option 4 Daimabad. Answer option 3 Thambavati.
Next question, దంతంతో చేసిన కులబద్ద, పంచతంత్రంలో నక్క కథ లాంటి ఒక కథ, కుండ మీద చెక్కిన ఆనవాళ్లు లభించిన ప్రాంతం. Option 1 Kalibangan, option 2 Banawali, option 3 Dholavira, option 4 Lothal. Answer option 4 Lothal. Next, Lothal నగరానికి గల ఇతర పేర్లు. గుజరాతీ భాషలో లోథాల్ అనగా మృతుల దిబ్బ. లోథాల్ నగరాన్ని కాస్మోపాలిటన్ నగరము, మినీ మొహెంజోదారో, మినీ హరప్ప, రెండవ పారిశ్రామిక నగరంగా పేర్కొంటారు. లోథాల్ టైడల్ ఓడరేవును కలిగినటువంటి నగరం. నెక్స్ట్ క్వశ్చన్, పూసల గాజుల పరిశ్రమ ఆధారాలు లభించిన ప్రాంతాలు. Option 1 Balakot, option 2 Lothal, option 3 Chanhudaro, option 4 పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, లిపి పుట్టుకతోనే నాగరికత ఆవిర్భవించిందని ఏ చరిత్రకారుడు అభిప్రాయపడ్డాడు? Option 1 Lord Curzon, option 2 Gordon Childe, option 3 Robert Bruce Foote, option 4 Subbarao. Answer option 2 Gordon Childe. Next question, terracotta గుర్రపు బొమ్మ అవశేషాలు లభించిన నగరం ఏది? Option 1 Kalibangan, option 2 Chanhudaro, option 3 Lothal, option 4 Amri. Answer option 3 Lothal. Next question, చరిత్రకారుల ప్రకారం ప్రపంచంలోనే ప్రథమంగా వ్యవసాయం చేపట్టిన ప్రదేశము. ఆప్షన్ 1 హోయంగ్హో నదిలోయ, ఆప్షన్ 2 టైగ్రీస్ నదిలోయ, ఆప్షన్ 3 నైలు నదిలోయ, ఆప్షన్ 4 యూఫ్రటీస్ నదిలోయ. ఆన్సర్ ఆప్షన్ 3 నైలు నదిలోయ. నెక్స్ట్, లోథాల్ నగరంలో ముఖ్యంగా లభించినవి వీధి గుమ్మాలు గల ఏకైక నగరం. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి టైడల్ పోర్ట్. ఇది సింధు నాగరికత ప్రజల సముద్ర వ్యాపారానికి ప్రధాన కేంద్రం. లోథాల్ అంతర్జాతీయ రేవు పట్టణంగా విలసిల్లింది. లోథాల్ నౌకాశ్రయం ఇటుకలతో కట్టారు. ఇది సింధు ప్రజల యొక్క మొదటి కృత్రిమ ఓడరేవు. నెక్స్ట్, పాచికలు, హోమగుండం, చెస్ బోర్డు, పర్షియన్ ముద్రిక దొరికింది. టెర్రకోట మట్టితో చేసిన గుర్రపు బొమ్మ, బియ్యపు గింజ. ప్రాచీన భారతదేశ చరిత్రలో మొదటిసారి వరిని పండించింది లోథాల్ ప్రజలు. స్త్రీ పురుషులను కలిపి కుండలలో కనం చేసినటువంటి ఆధారాలు. పంచతంత్రంలో నక్క కథ లాంటి ఒక కథ, కుండ మీద చెక్కినటువంటి ఆనవాలు లభించాయి. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజలు తయారు చేసిన మృణ్మయ బొమ్మలలో ఎక్కువగా కనిపించేవి? ఆప్షన్ 1 కోతి బొమ్మలు, ఆప్షన్ 2 ఏనుగు బొమ్మలు, ఆప్షన్ 3 ముప్పురం కలిగిన ఎద్దు బొమ్మలు, ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ 1 కోతి బొమ్మలు. నెక్స్ట్, సింధు నాగరికత ప్రజలకు తెలియనివి. లోహము ఇనుము, జంతువులు గుర్రము, జిరాఫీ, సింహము, పంటలు చెరకు, పప్పుధాన్యాలు, వస్త్రము సిల్క్. నెక్స్ట్ క్వశ్చన్, భారత ఉపఖండంలో అతి పురాతనమైన వ్యవసాయ క్షేత్రం బయటపడిన నగరం? Option 1 Banawali, option 2 Kalibangan, option 3 Lothal, option 4 Harappa.
Answer option 2 Kalibangan. Next question, Sindhu ప్రజలు 2-3 స్వతంత్ర రాజ్యాలుగా పాలించి ఉండవచ్చని చెప్పింది. Option 1 Robert Elricks, option 2 Gordon Childe, option 3 Mortimer Wheeler, option 4 HD Lambrix. Answer option 2 Gordon Childe. Next question, భారతదేశ చరిత్ర పైన మొట్టమొదటిసారిగా పుస్తకం రాసిన విఎస్ స్మిత్ గ్రంథం. Option 1 early history of Indus, option 2 ancient and medieval history of India, option 3 brief history of India, option 4 early history of India. Answer option 4 early history of India. Next, Sindhu ప్రజలు వినియోగించిన లోహం కంచు, సింధు ప్రజల లిపి చిత్రలిపి, పూజించిన జంతువు ముపురం కలిగిన ఎద్దు, పూజించిన పక్షి పావురం, పూజించిన చెట్టు రావి, ప్రధాన దేవత అమ్మతల్లి, ప్రధాన ఆట చదరంగం, పూజించిన ఏకైక పురుష దేవుడు పశుపతి. నెక్స్ట్ క్వశ్చన్, మొహెంజోదారోలో లభించిన పశుపతి మహాదేవుని ముద్రికల్లో మహాదేవుని ముఖముల సంఖ్య. ఆప్షన్ 1 1, ఆప్షన్ 2 2, ఆప్షన్ 3 3, ఆప్షన్ 4 4. Answer option 3 3. Next question, Sindhu నాగరికతలో అధికంగా పాటించిన ఖనన ఆచారం. ఆప్షన్ 1 దహనం చేయడం, ఆప్షన్ 2 శవపేటికలో భద్రపరచడం, ఆప్షన్ 3 పూడ్చిపెట్టడం, ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ 3 పూడ్చిపెట్టడం. నెక్స్ట్ క్వశ్చన్, సుమేరియన్లు పత్తిని సింతన్ అని ఏ లిపిలో పేర్కొన్నారు? ఆప్షన్ 1 బ్రహ్మలిపి, ఆప్షన్ 2 కరోష్టి లిపి, ఆప్షన్ 3 క్యూనిఫామ్ లిపి, ఆప్షన్ 4 ఇందూస్ లిపి. ఆన్సర్ ఆప్షన్ 3 క్యూనిఫామ్ లిపి. నెక్స్ట్ క్వశ్చన్, సర్పపూజ లిపి సర్పలేఖన ఆధారాలు లభ్యమైన ప్రాంతం. Option 1 Lothal, option 2 Chanhudaro, option 3 Banawali, option 4 Kalibangan. Answer option 4 Kalibangan. Next question, Sindhu ప్రజలు వర్తకుల వర్గానికి చెందినవారని, ఇది ఒక లౌకిక రాజ్యమని అభిప్రాయపడింది. Option 1 AL Basham, option 2 DD Kosambi, option 3 RS Sharma, option 4 Stuart Piggott. Answer option 3 RS Sharma. Very very important question. Next, Harappa నగరంలో లభించిన అస్థి పంజరాలను బట్టి హరప్పాలో అత్యధిక సంఖ్యలో నివసించిన జాతి. ఆప్షన్ 1 మాంగోలాయిడ్ జాతి, ఆప్షన్ 2 ప్రోటో ఆస్ట్రలాయిడ్ జాతి, ఆప్షన్ 3 మెడిటరేనియన్ జాతి, ఆప్షన్ 4 అల్పినాయిడ్ జాతి. ఆన్సర్ ఆప్షన్ 1 మాంగోలాయిడ్ జాతి. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజల వ్యాపారము మరియు వర్తక ప్రాంతాలు. Option 1 Dilmun, option 2 Bahrain, option 3 Makan, option 4 పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సింధు నాగరికత తూర్పు సరిహద్దు. Option 1 Daimabad, option 2 Alamgirpur, option 3 Manda, option 4 Sutkagen Dor. Answer option 2 Alamgirpur. Daimabad దక్షిణ సరిహద్దు, అలంగీర్పూర్ తూర్పు సరిహద్దు, మాండా ఉత్తర సరిహద్దు, సూత్కా జెండార్ పశ్చిమ సరిహద్దు. నెక్స్ట్ క్వశ్చన్, కాలిబంగన్ అనగా అర్థము. ఆప్షన్ 1 నల్లని గాజులు, ఆప్షన్ 2 తెల్లని గాజులు, ఆప్షన్ 3 ఎర్రని గాజులు, ఆప్షన్ 4 గోధుమ రంగు గాజులు.
ఆన్సర్ ఆప్షన్ 1 నల్లని గాజులు. నెక్స్ట్, కాలిబంగన్ నగరంలో ముఖ్యంగా లభించినవి అమ్మ తల్లిని పూజించినటువంటి ఆధారాలు, ఒంటె కలయబారము, జంతు బలికి సంబంధించిన ఆనవాళ్లు, సర్పలేఖనం, సర్పపూజకు సంబంధించిన ఆధారాలు, హరప్పా పూర్వ సంస్కృతి, హరప్పా సంస్కృతి కనబడినటువంటి ప్రాంతం కాలిబంగన్. అదేవిధంగా ఎముకలతో తయారు చేసిన దువ్వెన, నాగలితో దున్నిన ఆనవాళ్లు, భారత ఉపఖండంలో అతి పురాతనమైనటువంటి వ్యవసాయ క్షేత్రము, బట్టి ఇటుకలతో నిర్మించబడినటువంటి సమాధి, కాంస్యంతో చేసిన ఖడ్గము, 7 హోమగుండాల ఆనవాళ్లు లభించాయి కాలిబంగన్ నగరంలో. నెక్స్ట్ క్వశ్చన్, బెలూచిస్తాన్ సంస్కృతి నుండే హరప్పా సంస్కృతి ఆవిర్భవించిందని ఏ చరిత్రకారుడు పేర్కొన్నాడు? Option 1 professor Rafiq Mughal, option 2 Mortimer Wheeler, option 3 Acharya Basham, option 4 Henry Harris. Answer option 1 professor Rafiq Mughal. ఈ ప్రశ్నల మీద మీకు ఎటువంటి సందేహాలున్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. తర్వాతి వీడియోలో మనం బన్వాలి నగరం నుండి స్టార్ట్ చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి నిరుద్యోగికి షేర్ చేయండి. జై హింద్, జై నిరుద్యోగి.